ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు. ఇది శంకరాచార్యుల వారి గురువాష్టకం యొక్క వివరణ. అన్ని వీడియోలు కూడా చిత్రపటాన్ని గమనిస్తూ అర్థం చేసుకోండి. గుడిలో ఎవరు ఉంటారు? విశ్వశక్తి లేదా దేవుడి ఆకారం లేదా విగ్రహం ఉంటుంది. ఆ విశ్వశక్తియే లేదా దేవుడే తాను కూడా విశ్వశక్తిగా మారేందుకు మానవులందరికీ సహాయపడే విశ్వగురువు. గుడికి వెళ్ళినప్పుడు లేదా గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు కళ్ళు మూసుకొని రెండు చేతులు జోడిస్తూ రెండు చేతుల యొక్క నాలుగు వేళ్ళు నిట్ట నిలువుగా ఉంచి రెండు బొటన వేళ్ళు తన హృదయ స్థానానికి తగులుతున్నప్పుడు నమస్కారం పెట్టాలి. అప్పుడు మనసులో ఎలాంటి భావం ఉండాలి? చాలామంది పెడుతున్న ప్రస్తుత నమస్కార పద్ధతిలో వాళ్ళ మనసులో ఏ భావము ఉండట్లేదు. విశ్వశక్తి అయిన పరమాత్మ నిట్ట నిలువుగా ఉన్న తన వేళ్ల ద్వారా చేతిలోకి ప్రవేశించి అక్కడి నుండి బొటన వేళ్ల ద్వారా తన హృదయంలోకి ప్రవేశిస్తున్నట్లుగా ఊహించుకొని ధ్యాసను హృదయం మీద కేంద్రీకరించాలి. అది ఒక ఊహ మాత్రమే అయినా అది హృదయం మీద ధ్యాస స్థిరపరచడానికి ఉపయోగపడుతుంది. అక్కడ అంటే హృదయంలో విశ్వశక్తి లేదా పరమాత్మ అనుభవంలోకి వస్తుంది. పరమాత్మ యొక్క పాదపద్మాలు ప్రతి ఒక్కరి హృదయంలో ఉన్నాయని, అందువల్ల హృదయంపై ధ్యాస పెట్టి అందులోనే స్థిరంగా ఉండాలి అని, అలా చేయలేకపోతే ఏం లాభం అన్నారు శంకరాచార్యుల వారు. హృదయం శరీరంలో ఎక్కడ ఉంటుందో ఇదివరకే వివరించాను. మనం తీసుకునే శ్వాస లోపలికి వెళ్ళి ఒక జంక్షన్ దగ్గర నుండి రెండుగా చీలి లంగ్స్లో ఆక్సిజన్ను వదిలి కార్బన్ డైఆక్సైడ్ను తీసుకుని మళ్ళీ అదే జంక్షన్ ద్వారా వెనక్కి వస్తుంది. ఆ జంక్షన్నే కరీనా ఆఫ్ ట్రేకి అంటారు. గూగుల్లో వెతకండి, దొరుకుతుంది. అదే హృదయం. అది ఒక స్థలం మాత్రమే, అక్కడ ఏ అవయవము ఉండదు. దేవుడి పాదపద్మములు కూడా ఉండవు, దేవుడు కూడా ఉండడు. సర్వాంతర్యామి అయిన దేవుడిని లేదా దేవుడి కాళ్ళని హృదయంలో ఎలా ఇరికించగలుగుతారు? మరి రాముడు హృదయంలో ఉన్నాడని హనుమంతుడు చెప్పింది మరియు మంత్రపుష్పంలో చెప్పింది రెండూ తప్పేనా అంటే, అలా చెప్పబడిన విషయం ఒక సైన్ బోర్డు లేదా చిహ్నం లాంటిదే. మీరు ముంబై సిటీ వెయ్యి కిలోమీటర్లు అని రాసున్న బోర్డును చూసి ఇదే ముంబై సిటీ అని అక్కడే కూర్చోగలరా? ఎలా ఆ సైన్ బోర్డులో ముంబై సిటీ లేదో అదేవిధంగా హృదయంలో దేవుడు లేడు.
కానీ ఎలా ఆ సిటీ వెయ్యి కిలోమీటర్ల దూరంలో ఉందో అదేవిధంగా దేవుడు ధ్యాన ఫలితం అనే దూరంలో ఉన్నాడు. ధ్యానం చేస్తూ ఉంటే సాధకుడు దైవత్వ స్థితికి అంటే దేవుడిని చేరుకోగలడు. అంటే అతను చూడాలనుకుంటున్న దేవుడు తానే అని అనుభవంలో తెలుసుకుంటాడు. నేను లేదా ఆత్మ ఒక పదార్థం కాదు, శక్తి అని తెలుసుకుంటాడు. అదే శక్తి దృక్పథం. శంకరాచార్యుల వారు ఇంకా ఇలా అంటున్నారు. శ్లోకం రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు మరియు ఎనిమిదిలో వరుసగా ఆయన ఇలా అంటారు. పుత్రులు, మనవలు, ఇల్లు, బంధువులు ఉన్నా, వేదాంగాలు, శాస్త్రములు, గద్య పద్యములు రచించే శక్తి ఉన్నా, స్వదేశ విదేశాలలో కీర్తి గడించినా, భూమండలానికే చక్రవర్తి అయినా, దానకీర్తి గురువుగారి అనుగ్రహం వలన సమస్త వస్తువులు పొందినా, భోగ యోగ వాహన స్త్రీల ధనములందు కోరిక లేకపోయినా, అరణ్య స్వగృహ నివాసమునందు కానీ ఏ కార్యమునందు కానీ మనసు లేకున్నా, అంటే వైరాగ్యం ఉన్నా, అమూల్యమైన ఆత్మజ్ఞానం కావాలనే కోరిక ఉన్నా, గురు యొక్క పాద పద్మములందు మనసు లగ్నము కానిచో ఏం లాభం అని. అంటే హృదయంపై ధ్యాస పెట్టి అందులోనే స్థిరంగా ఉండలేకపోతే ఏం లాభం? ఇందులో మొదటి ఆరు పద్యాలు చెప్పేవి అన్నీ బాహ్య ప్రపంచ విజయాలతో వచ్చే తాత్కాలిక సుఖ సంతోషాలు. కానీ ఆత్మజ్ఞానం పొందడం అనేది అంతర్గత విజయం. అది శాశ్వత శాంతినిస్తుంది. అందుకు వైరాగ్యము మరియు అభ్యాసము అవసరమని భగవద్గీత చెప్తుంది. అంటే చిత్రపటంలో చూపించిన ఇంగ్లీష్ అక్షరం డిని వదిలివేయడమే వైరాగ్యం. ఏడు ఎనిమిది పద్యాలలో వైరాగ్యం ఉన్నా ఆత్మజ్ఞానం కావాలనే కోరిక ఉన్నా లాభం లేదు అంటాడు. మరి ఇంకేం కావాలి? ఆత్మజ్ఞానం కావాలి అనే కోరికకు కార్యరూపం ఇవ్వాలి అంటే ధ్యాన సాధన లేదా అభ్యాసం చేయాలి. అంటే వైరాగ్యంతో పాటు అభ్యాసం కూడా ఉండాలి. ఏబిసి అంటే ప్రాపంచిక నేను డితో యుద్ధం చేసి దాని నుంచి ధ్యాసను విడిపించి, జి అంటే ధ్యాన కోరిక ద్వారా, హెచ్ అంటే హృదయంపై ధ్యాస పెట్టడమే ధ్యానం. అదే భగవద్గీత సారాంశం. ఇలా ఎవరు చేస్తే వాళ్లే పుణ్యాత్ములు అని తొమ్మిదవ శ్లోకం చెబుతుంది. పుట్టుకతో ఎవరూ బ్రాహ్మణుడు కాదు. ధ్యానం చేస్తూ చేస్తూ ధ్యాన తుది దశ అయిన బ్రాహ్మణ దశకు చేరుకున్నవాడే బ్రాహ్మణుడు. ఆ దశ కూడా దాటిన వాడే బ్రహ్మజ్ఞాని. అతను చెప్పేదే వేదం అవుతుంది. అతడే స్థితప్రజ్ఞ కలవాడు.